Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం బలహీనతలతో ఉన్న కొంతమంది కొరకు మనం ప్రార్థన చేద్దాం. మీరు కూడా నాతో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. మీరు అలా ఏకీభవిస్తూ ఉన్నందుకు ముందుగానే మీకు నా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా దేవా, నీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ సమయంలో బలహీనులైన బిడ్డలను మీ పాదాల చెంత తీసుకొస్తున్నాం తండ్రి. ఏసు రక్తమును ప్రభువా వారి మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం. దేవా, ఎవరైతే డయాబెటీస్తో బాధపడుతూ ఉన్నారో ప్రభువా, నాయన ఆ బిడ్డలకు షుగరు ప్రభువా నార్మల్గా ఉండునట్లుగా నీ కృపనిచ్చారు. నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, అప్ అండ్ డౌన్స్ ఉన్న జన ఏసు నామములో నార్మల్కి రమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను నానా. అలాగే నా జన ఏసు నామములో ఎవరైతే ప్రభువా అధిక కొలెస్ట్రాల్తో బాధపడుతూ ఉన్నారో ప్రభువా, అటు బిడ్డలను నీ పాదాల చెంతకు తీసుకొస్తూ ఉన్నాను ప్రభువా. ఏసు రక్తము వారి మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. నా జడని ఏసు నామములో దైవికమైన శక్తి వారిలో దిగువచ్చునుగాక. కొలెస్ట్రాల్ నార్మల్గా ఉండునుగాక. నజని ఏసు నామములో మరి ఒబెసిటీతో బాధపడుతున్న బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. నజని ఏసు నామములో ఆ ఊబకాయము నుండి వారికి విడుదల కలుగునుగాక. నజని ఏసు నామములో వారి హైట్కి వారి సరిపడిన వెయిట్ వారు కుండునట్లుగా దేవా, శరీరం నడినెత్తి నుంచి అరికాలు వరకు ప్రభువా ఆ ఊబకాయంతో బాధపడుతున్న బిడ్డలందరి మీదను నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. నజని ఏసు నామములో దేవా వారికున్న ఊబకాయము నుండి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ఏసు రక్తము వారి మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. నాయన, ఎంతమంది అయితే తండ్రి థైరాయిడ్తో బాధపడుతూ ఉన్నారో నాయన, హైపో అయినా హైపర్ అయినా ఈ ప్రభువా థైరాయిడ్స్ నుంచి నజడని ఏసు నామములో విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. నజడని ఏసు నామములో బలహీనపరుస్తున్న ఆత్మ వారికున్న థైరాయిడ్ నుండి ఏసు నామములో నార్మల్కి రమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. బలహీనపరుస్తున్న ఆత్మలారా, ఏసు నామములో ఎవరెవరిలో ఏ వ్యాధి మీరు కలిగించి వారిని బాధిస్తూ ఉన్నారో అటు యొక్క శరీరాల నుండి మిమ్మల్ని బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. ఏసు రక్తము ప్రతి శరీరం మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. Thank you daddy, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఎవరైతే హార్ట్ అటాక్తో ప్రభువ నాయన మరి ప్రభువ వారు బాధపడుతూ ఉన్నారో అట్టి బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం.
ఏసు రక్తము ప్రభువ వారి గుండె మీదనే ప్రకటన చేస్తూ ఉన్నా. నజరేయుడైన యేసు నామములో నాయన ఆ గుండెలో ప్రభువ ప్రతి నాయన ఆ వాల్వులన్నీ చక్రముగా పనిచేయునుగాక. ఏసు రక్తము వారిలో ప్రోక్షించబడి ఉన్నది. Thank you Father God, మీరు స్వస్థపరిచారు. మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. అలాగే నా ప్రియ ప్రభువ, హార్ట్ డిసీజెస్తో బాధపడుతున్న ప్రతి బిడ్డను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. ఏసు రక్తము వారి మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. ఏసు నామములో వారికున్న సమస్త బలహీనతల నుండి పరిపూర్ణమైన విడుదల కలుగునుగాక, పరిపూర్ణమైన విడుదల కలుగునుగాక. Thank you daddy, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఎవరైతే తండ్రి మరి మోకాళ్ళ నొప్పులతో ప్రభు బాధపడుతూ ఉన్నారో, ఎముకల నొప్పులతో బాధపడుతూ ఉన్నారో, జాయింట్ పెయిన్స్తో బాధపడుతూ ఉన్నారో, అట్టి బిడలను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న బిడల నుండి పరిపూర్ణ స్వస్థత వారికి కలుగునుగాక. ఆ మోకాళ్ళలో గుజ్జు పెరుగునుగాక. నజరేయుడైన యేసు నామములో ప్రతి బలహీనత నుండి విడుదల కలుగునుగాక. నాయన ఎవరిలైతే కాల్షియం లోపం కనిపిస్తూ ఉందో నాయన వారికి సమృద్ధి అయిన కాల్షియం ఉండునుగాక, వారి ఎముక స్ట్రాంగ్గా ఉండునుగాక. Thank you Father God, నీకే మా నిండు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. క్యాన్సర్తో నలుగుతున్న బిడ్డలను మీ పాదాల చెంతకు తీసుకొస్తున్నాను. ఏ శరీరంలో ఏ రకమైన క్యాన్సర్ అయినప్పటికీ అట్టి జర్మ్స్ని నజరేయుడైన యేసు నామములో నశించునుగాక. యేసు రక్తము ఆ బిడ్డలలో మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. యేసు రక్తము ప్రభువా నాయన మేము ప్రార్థించిన ప్రతి వ్యక్తిలోనూ తండ్రి ఏ బలహీనతతో బాధపడుతూ ఉన్నప్పటికీ ఈ మాటలు ఎవరెవరైతే వింటూ ఉన్నారో వారి శరీరంలో ఉన్న బలహీనతలను, రుగ్మతలను యేసు నామములో నేను బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. యేసు రక్తము వారి మీదనే ప్రకటిస్తూ ఉంటుండగా యేసు నామములో వారికి స్వస్థతయు విడుదల కలిగి ఉన్నది తండ్రి. రాజా నీకే వందనాలయ్యా. మీరు మా ప్రార్థన ఆలకించి ఉన్నారు, జవాబునిచ్చి ఉన్నారు. మేము అనేకులము కలిసి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళమైనప్పటికీ మేము ఏకీభవించి మేము ప్రార్థించి ఉన్నాం. మీరు మా ప్రార్థన ఆలకించి ఉన్నారు తండ్రి. మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కల మహిమ, ఘనత, ప్రభావములు మీకు అర్పించుకుంటూ ఉన్నాం. Thank you daddy. మహోన్నతుడా నాయనా, మేము వేడు కొనక మునిపే మా ప్రార్థన ఆలకించి జవాబిచ్చిన వాడ, స్వస్థపరిచిన మా తండ్రి, మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen, amen, amen. God bless you. నాతో ఏకీభవించి ప్రార్థించిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మెండైన దీవెనలు మీకు సమృద్ధిగా కలుగును గాక. మరి మీరు ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, దాన్ని బట్టి నేను చాలా మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.